జనగామ జిల్లా రామాపురం కొండకట్ల మండలం సర్వాయి పాప తెలంగాణ వీరుడు, తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం. తెలంగాణలో మొఘలాయల విస్తరణను తొలిసారిగా అడ్డుకున్నది సర్దార్ సర్వాయి పాపన్న. పాపన్న ఛత్రపతి శివాజీకి సమకాలికుడు. సర్దార్ సర్వాయి పాపన్న ఆత్మగౌరవానికే ప్రతీక, గౌడ కులానికే కాదు మొత్తం తెలంగాణకే గర్వకారణం. అతి సామాన్యమైన జీవితం నుండి అత్యంత ఉన్నత స్థాయికి ఎదిగిన వ్యక్తి ఓ కల్లుగీత కార్మికుడు. సైన్యాన్ని సమకూర్చుకొని రాజులను ఎదిరించి యుద్ధాలు చేసి రాజ్యాలను స్థాపించి పరిపాలించడం చరిత్రలో ఓ అరుదైన విషయమని రాష్ట్ర ఎక్స్చేంజ్ ప్రొహిబిషన్ పర్యాటక సంస్కృతి క్రీడా శాఖల మంత్రి వి శ్రీనివాస్ గౌడ్, తెలంగాణ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి గ్రామీణ మంచినీటి సరఫరా శాఖల మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు అన్నారు. జనగామ జిల్లా కొండకట్ల మండలం రామావరంలో సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని ఇద్దరు మంత్రులు శుక్రవారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ గౌడ్, ఎర్రబెల్లి మాట్లాడుతూ నాటి సర్వాయి పాపన్న యాదృచ్ఛికంగా జరిగిన ఓ ఘటన నుండి సొంత సైన్యాన్ని సమకూర్చుకుని నాటి రాజుల సైన్యాన్ని ఎదిరించి మొఘలాయలను ఎదిరించిన మొట్టమొదటి తెలంగాణ రాజు సర్దార్ సర్వాయి పాపన్న అని మంత్రులు అన్నారు. ఆ తర్వాత ముప్పై మూడు రాజ్యాలను స్థాపించాడన్నారు. జీవించినన్ని రోజులు రాజుగానే జీవించాడన్నారు. అలాంటి అద్భుతమైన వ్యక్తి మన తెలంగాణ ప్రజలందరికీ ఆదర్శప్రాయుడని మంత్రులు కొనియాడారు. నాటి సర్వాయి పాపన్న రాజభవనాలను కాపాడే పనిని తెలంగాణ ప్రభుత్వం తీసుకుందన్నారు. వాటి సంరక్షణకు ఇప్పటికే చర్యలు ప్రారంభించామన్నారు. సీఎం కేసీఆర్ కూడా సర్వాయి పాపన్న స్ఫూర్తిగా బడుగుల ఆశాజ్యోతిగా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను అమలు చేస్తానన్నారు. బడుగుల విద్యా వ్యాప్తికి గురుకులాలను ప్రారంభించాడన్నారు. బడుగుల ఆత్మగౌరవ ప్రతీకగా హైదరాబాద్ లో అన్ని కుల సామాజిక వర్గాలకు ప్రత్యేక భవనాలను నిర్మిస్తానన్నారు. కులాల కుల వృత్తుల అభివృద్ధికి అనేక చర్యలు చేపట్టానన్నారు. గోళ్లు, బర్రెలు, చేపలు అనేక అంశాలను ప్రభుత్వమే చేపట్టిందని గుర్తు చేశారు. స్థానిక సంస్థలో బడుగులకు స్త్రీలకు రిజర్వేషన్లు కల్పించిన ఘనత కూడా సీఎం కేసీఆర్ దేనని మంత్రులు శ్రీనివాస్ గౌడ్, ఎర్రబెల్లి దయాకర్ రావులు వివరించారు. బడుగుల ఆశాజ్యోతి అయిన సీఎం కేసీఆర్ చేపట్టిన పథకాలకు దేశవ్యాప్తంగా గౌరవం, అవార్డులు, రివార్డులు దక్కుతాయన్నారు. అలాగే కలుగీత వృత్తిని సైతం గౌరవప్రదమైన స్థానంలో నిలిపిన ఘనత సీఎం కేసీఆర్ దేనని మంత్రులు ఎర్రబెల్లి శ్రీనివాస్ గౌడ్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో పలువురికి కళ్యాణ లక్ష్మి చెక్కులను, సీఎంఆర్ఎఫ్ చెక్కులను అందజేశారు. అలాగే విగ్రహ ప్రతిష్టాపన కమిటీని మంత్రులు సత్కరించగా అందుకు ప్రతిగా మంత్రులను కమిటీ సభ్యులు సత్కరించారు.
జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గారికి.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.